Hi viewers, welcome to indiaglitz. నేను మీ సంజయ్. సో ఇవాళ మనతో పాటు కమిటీ కుర్రోల్లో సూర్య అనే ఒక మంచి ఫ్రెండ్ క్యారెక్టర్, లీడ్ క్యారెక్టర్లో చేసిన యశ్వంత్ మనతో పాటు ఉన్నారు. యా, హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
హాయ్. హాయ్. చాలా బాగున్నాను నేను. మీరెలా ఉన్నారు?
సో యా, బాగున్నా బ్రో.
ఆ!
సో ఇప్పుడు committe Kurrollu సక్సెస్ అయింది, ఎలా అనిపిస్తుంది?
హ్మ్. చాలా హ్యాపీగా ఉంది. సేమ్ టైమ్ ఇది జెర్సీలో బుడ్డోడు అంటాడు కదా! "ఆ! తెలుసులేరా నువ్వెళ్ళి బౌలింగ్ ఎయ్యి" అని. సేమ్ అదే ఫీలింగ్ ఉంది. యాక్చువల్లీ మాకు ఫస్ట్ నుంచి ఎప్పుడైతే కథ విన్నామో అప్పటి నుంచి మాకు బాగా నమ్మకం ఉందనమాట. ఇది హిట్ కొడతది అనుకున్నాం కానీ, కాదు ఇంత హ్యూజ్ అవుతది, ఇంత గ్రేట్ అప్లాడ్స్ ప్రతి క్యారెక్టర్‌కి వస్తదని నమ్మాం కానీ ఇంత హ్యూజ్ రెస్పాన్స్ అయితే ఎక్స్‌పెక్ట్ చేయలేదు. హ్మ్.
సో మీరు చిన్నప్పుడు మిస్ అయినవన్నీ మళ్ళీ ఈ మూవీతో మెమరీస్తో మళ్ళీ అందరికీ గుర్తు చేశారు. <laughs> సో అది ఎట్లా అనిపిస్తుంది?
యాహ్! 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 ఆళ్ళు గుర్తు చేయడమే కాదు, నేను రీకాల్ చేసుకున్నా. నేను చిన్నప్పుడు మిస్ అయినవి కొన్ని కొన్ని అప్పుడున్నప్పుడు కొన్ని భయం వల్ల కొన్ని కొన్ని చేయలేకపోతాం. అవన్నీ ఈ సినిమాలో చేసాం. భోగం మేళం సీన్‌కి వెళ్ళడం గానీ, ఇవన్నీ తిరిగి నేను కూడా చేశా. ఎంజాయ్ చేశాను. అందుకే చాలా మందికి రిఫ్లెక్ట్ అయిందది.
సో పక్కింటి అమ్మాయి <laughs> సీడీ ప్లేయర్లు అందించడం, ఆ సాంగ్ అది నిజంగా బ్రో మేము కూడా ఇదివరకు నా చిన్నప్పుడు చూసేవాళ్ళం, ఎవరిదైనా ఫంక్షన్ అయితే ఆ సీడీలో.
అవును.
సో అది మీ లైఫ్లో మీకు ఎవరైనా పక్కింటి అమ్మాయి ఎవరైనా ఉన్నారా?
<chuckles> పక్కింటి అమ్మాయిలదే పక్కింట్లో చాలా మందుంటారు. కానీ ఇంత కనెక్షన్ అయితే లేదు ఎవరిది. హ్మ్. అదే సీడీలు ఇవ్వడం అయ్యి కొంచెం కామనే కదా ఇవ్వడం. <chuckles> మాట్లాడడానికి అదొక స్కోపు. మేము అదే రిఫ్లెక్ట్ చేసాం ఇందులో. హ్మ్.
సో ఎవరికైనా ఇచ్చారా మరి చిన్నప్పుడు అట్లా డివిడీ ప్లేయర్లు అందించడం, లేదా ఇంకా వేరే ఏమైనా బుక్స్ అందించడం, అదిగో బుక్ ఇస్తా అదిగో?
ఉండేది. అంటే ఇవ్వాలని ఉండేది. కానీ భయం వల్ల మా నాన్నగారోళ్ళు చూస్తే తంతారని చెప్పి ఇచ్చేవాడిని కాదు. కానీ వేరే సీడీలు ట్రాన్స్‌ఫర్ అయ్యాయి.
ఓ
ఆ సీడీలు. <laughs> దానికైతే భయం లేదు. అందరి దగ్గర తిరిగేసేవవి.
ఓ నైస్.
హ్మ్.
ఇంతమంది 11 మెంబర్స్ ఫ్రెండ్స్, మీ చిన్నప్పుడు మీకు ఎవరైనా ఇంత గ్యాంగ్ ఉందా?
ఉంది మా ఊర్లో. ఇప్పటికి నేను మిస్ అయితా మా వోళ్ళని. చిన్నప్పుడు మేము చేసిన అల్లరి పనులు, ట్యాంక్ మీద చేసిన పనులు ఊర్లోళ్ళందరికి గుర్తొస్తది. "ఏరా మనది గుర్తుందా? ట్యాంక్ మీద మనం చేసాం కదా! అయన్నీ." <laughs> అవి ఇంజినీరింగ్‌లో కానీ ఇంజినీరింగ్‌లో అంత ఎంజాయ్ చేయలేదు. డిప్లొమాలో ఉన్నప్పుడు మా గ్యాంగ్ ఇప్పుడు ఎంతమైతే ఉన్నామో అంత గ్యాంగ్ ఉండేది. ఇప్పటికీ కనెక్షన్‌లో ఉంటాం. ఇప్పటికి మా వాళ్ళు ఎప్పుడు గ్రూప్‌లో యాక్టివ్‌గా ఉంటారు. డిప్లొమాలో అయితే బీభత్సంగా ఎంజాయ్ చేసాం. సినిమాలు గాని, ఫన్ను, క్రికెట్టు అన్నీ. హ్మ్.
ట్యాంక్ మీద ఏదో అన్నారు, ఏంటిది ఆ ట్యాంక్ మీద?
ఆ! వద్దులేండి. అది చెప్తే మా వోళ్ళకి సందేత్తారు. ఇప్పటికి అంటే నేను అందులో ఉన్నానని తెలీదు.
ఓకే.
మా మా వోళ్ళందరూ దొరికేసారు గానీ నేను దొరకలా. నేను ఒకసారే చేశాను. మా వోళ్ళెవరు ప్రతిసారి నేను మళ్ళీ కాలేజ్‌కెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు రిపీటెడ్‌గా చేయడం మొదలుపెట్టారు. ట్యాంక్ ఎక్కి దోల పనులు చేయడం. వాటర్ ట్యాంక్ ఉంటది కదా ఊర్లో.
Yeah yeah yeah.
ఆ వాటర్ ట్యాంకు. ఆ తర్వాత ఆళ్ళు దొరికేసారు. కానీ నేను దొరకలేదులే. నా గురించి తెలీదు. ఒకసారే ఎళ్ళాను నేనంతే.
సో మీ పేరు మాధురి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు ఆ క్యారెక్టర్ గురించి?
తెలిసిందే కదా! ఎప్పుడు ఏడిపిస్తా ఉంటది. చూసారా పక్క నుంచి అయన్నీ జెప్పి ఎనకాల మళ్ళీ తిరిగి ఏడ్చి, మళ్ళీ ఎనకాల తిరిగి నవ్వుకుంటూ ఉంటది. నేనది నిజమని నమ్మేసి.
ఫూల్ అయ్యాను. బట్ చాలా మంచి అమ్మాయి, ఒబీడియంట్. అంటే ఇప్పుడు చాక్లెట్లు ఎలా పంచుతారు?
హ్మ్.
బర్త్‌డేకి అందరికి పంచిపెడతారు కదా! అలా కాంప్లిమెంట్లు పంచి పెడతా ఉంటది. మీకేమన్నా మీరు జెన్యూన్‌గా అనిపించారనుకో, మీకు కాంప్లిమెంట్ ఇచ్చేస్తది. ఫ్రీ, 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 ఫ్రీ అన్నట్టు కాంప్లిమెంట్లు పంచిపెడతా ఉంటది.
మీకిచ్చిన కాంప్లిమెంట్?
చాలా మంచి అమ్మాయి. కాంప్లిమెంట్ అంటే లేదు. You look good అని యాక్ట్ చేస్తా అని చెప్పింది. ఒకసారి ఒక ఎమోషనల్ సీన్‌లో పెర్ఫార్మ్ చేస్తున్నప్పుడు నేను గ్లిజరిన్ ఏం పెట్టుకోలా. మూడంతా అదే క్యారీ చేస్తున్నా. త్రూ ఔట్ ఆ సీన్ జరుగుతున్నప్పుడు. I inspired from you అంది. సో, ఆ పర్టిక్యులర్ సీన్ చూసి ఇన్‌స్పైర్డ్ ఫ్రమ్ you అంది. నాకది మంచి ఫీలింగ్ అనిపించింది.
సో, ఆల్రెడీ ఇప్పుడు సినిమాలో ఫ్రెండ్స్ మధ్య గొడవలు.
హ్మ్.
సో, అది నిజంగా అందరికీ కనెక్ట్ అయ్యి ఉంటది. ఎందుకంటే ప్రతి ఒక్క గ్యాంగ్‌లో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది.
ఆ! అవునవును.
సో, మీ గ్యాంగ్‌లో మీకు చిన్నప్పుడు ఏమైనా జరిగిందా?
ఆ! జరిగేవండి.
హ్మ్.
జరిగేవి. మామూలుగా ఉండేవి కాదు. నేను మాట్లాడుకుంటూ ఉండేవాడిని.
ఆ!
ఆడు పాపం పక్కన కానూరు అని ఒకడు ఉండేవాడు. ఆడు రోజు సైకిల్ ఏసుకొని వచ్చేవాడు. మా మమ్మీ వాళ్ళని అడిగేవాడు. నేను ఆడితో మాట్లాడేవాడిని కాదు. ఆడు పాపం అడిగి అంటే మా మమ్మీ వాళ్ళు పోన్లే ఫర్‌గివ్ చేసేయండి అని. నాకు వేరేవి జరిగాయి. వాళ్ళు నాతో మాట్లాడడం మానేశారు. ఇవన్నీ కామనే.
హ్మ్.
<chuckles> చిన్నప్పుడు అయన్నీ దాటుకొని వచ్చేసాం.
యాహ్!
కానీ కొట్టుకునేంత గొడవలైతే జరగలేదు.
మీకు
నేనన్నీ మాటలతోనే సెట్ చేసేస్తా. <chuckles> మాటలతో సెట్ చేస్తా.
<laughs> మాటలతోనే ఫినిష్. యాహ్! మీకు మీ క్యారెక్టర్ కాకుండా మీకు బాగా నచ్చిన క్యారెక్టర్ ఏది?
నాకు శివ, సుబ్బు అండి.
హ్మ్.
శివ, సుబ్బు ఇష్టం నాకు పర్సనల్‌గాని. విలియం కూడా నేను విలియం చాలా లవ్ చేశా క్యారెక్టర్.
హ్మ్.
నేను ఫస్ట్ సూర్య కంటే ముందు నేను విలియం క్యారెక్టర్. నన్ను నేను చాలా ఓన్ చేసుకున్నాననమాట. ఫస్ట్ హాఫ్ మొత్తం విలియం ఉంటదా? తర్వాత క్యారెక్టర్ షిఫ్ట్ అయ్యాను. నాకు ఈ 3 క్యారెక్టర్స్ చాలా ఇష్టం.
మీరు మామూలుగా అంటే ఫ్రెండ్స్ గొడవ అయిపోయిన తర్వాత అరే రారా మామ వెళ్ళి కొంచెం కూర్చుందాం అయిపోయింది అది అయిపోయింది అని అయిపోయిన తర్వాత తలకాయ బద్దలు కొడతారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ సీన్ నిజంగా మీరు మళ్ళీ మీరు ఫైట్ చేస్తారని మేము ఎవరో ఎక్స్‌పెక్ట్ చేయాలి. బట్ మీరు రివర్స్‌లో కొట్టారు.
హ్మ్. అవును.
సో, అది <chuckles> ఎట్లా అసలు?
అంటే డిజైన్ చేసుకున్నప్పుడే అలాగే ఉంది.
హ్మ్.
యాక్చువల్లీ వాళ్ళిద్దరూ కొట్టుకుంటే దానికి ఆ కుర్రోళ్ళు మళ్ళీ యాడ్ అయ్యి, అక్కడి నుంచి ఊరు జనమంతా యాడ్ అయిపోయి ఊరు విడిపోతదనమాట.
హ్మ్. హ్మ్.
సో, అక్కడ అంతే. వీడు సుబ్బు క్యారెక్టర్ ఎంతుంటదో, ఇప్పుడు వాడంత హై పెర్ఫార్మన్స్ లేకపోతే ఆ క్యారెక్టర్ అలా లేకపోతే నేను కొట్టిన దానికి వాల్యూ ఉండదు.
హ్మ్.
వాడేదో ఊరికనే చేసేస్తే నేను రియాక్ట్ అవ్వాల్సిన పనే లేదు గదా! సో, నా క్యారెక్టర్ పర్సనల్‌గా ఏంటంటే చూస్తాం, చూస్తాం, చూస్తాం. ఒక పాయింటొచ్చిన తర్వాత ఇంక మన మీదకే తిరిగి రివర్స్ అయితున్నారు, మన మీదే చంపేస్తున్నారు అన్నప్పుడు ఇంకేం చేస్తాం? తిరిగి రివర్స్ అవ్వడమే.
హ్మ్.
అలాగే రియాక్ట్ అయిన ప్రాసెసే అది. చాలా హై ఉంటదది.
మీ లైఫ్‌లో ఉన్న బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
హ్మ్. చాలా మందున్నారు. ఒక
ఒక్కళ్ళే ఉంటారు బెస్ట్ ఫ్రెండ్ అంటే మ్యాక్స్.
అని చెప్తే నేను ఒక్కరినని చెప్పలేను. నాకు చాలా ఈ త్రూ ఔట్ జర్నీలో నాకు హెల్ప్ అయినోళ్ళు చాలా మందున్నారు.
హ్మ్.
ఇప్పుడు దాకా ఈ స్టేజ్‌కొచ్చానంటే నాతో పాటు కష్టం వాళ్ళు కూడా పడ్డారు. సో, నేను ఒకరి పేరు చెప్పి ఎవరిని నేను తక్కువ చేయాలనుకోవట్లేదు. నాకు హెల్ప్ చేసిన వాళ్ళందరూ నాకు చాలా మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. ఒక గ్రూప్ ఉంది. ఆ పేర్లు ఇండివిడ్యువల్‌గా చెప్తే చాలా పెద్ద లిస్ట్ అయిపోతది.
హ్మ్. <chuckles> హ్మ్.
బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు. అలాగే మంచి ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్.
హ్మ్.
సో, మీ క్రష్ ఎవరు?
ఇప్పుడా?
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు?
అప్పటికి, ఇప్పటికి, ఎప్పటికి కాజల్ అండి. కాజల్.
ఓకే.
ఎందుకంటే చిన్నప్పుడు నేను 'డార్లింగ్' సినిమా చూస్తూ సేమ్ అట్ ఎ టైమ్ ప్రభాస్ గారికి ఇలా గుద్దితే ఐస్ గారిని గుద్దితే అప్పుడు ప్రభాస్ గారి ఫ్యాన్ అయ్యాను. ఆ తర్వాత సేమ్ టైమ్ కొంచెం ఒక 1 ఇయర్ ముందే నేను కాజల్ గారి ఫ్యాన్ అయ్యాను. అప్పటి నుంచి హ్యూజ్ క్రష్ నాకు కాజల్ గారంటే.
అంటే బయట ఎవరు లేరా?
బయట బయట ఎవరు లేరు. లేరు.
ఓకే. సో మీ పేరెంట్స్ చూసినప్పుడు వాళ్ళు ఏమన్నారు ఈ మూవీ చూసిన తర్వాత?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకోటి సినిమాకి కనెక్ట్ అయిపోయారు. ఏ సినిమాకి ఏ ఎమోషన్ అయితే వస్తుందో ఆ ఫీల్ ఇంటర్వెల్ చేంజెస్ భయపడిపోయి ఏమైపోతుంది? ఏమైపోతుంది? ఇంత దారుణంగా ఉంది ఏంటి అని మాత్రం ఫీల్ అయ్యారు. వచ్చి ఓకే. ఇన్నాళ్ళు పడ్డ కష్టం హెల్ప్ అయింది అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
సో ఫైనల్గా మీ డైరెక్టర్ గారికి అలాగే ప్రొడ్యూసర్ మ్యామ్కి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఏం చెప్పాలండి, నేను వీళ్ళిద్దరికీ రుణపడిపోయి ఉన్నానండి. ఒకటి అడిగాను. నేను వంశీని అడిగాను, మా niharika మేడంని అడిగాను. మేడం మీ ఇద్దరితో నాకు ఫోటోస్ కావాలి. నేను నా లైఫ్ లాంగ్ నా ఇంటి ముందు నా కళ్ళల్లో మీరిద్దరూ అలా ఉండాలి. ఎందుకంటే నాకు ఒక ప్లాట్‌ఫామ్ ఇచ్చారు వీళ్ళిద్దరూ. niharika గారు ఇక్కడ, వంశీ గారు ఇక్కడ. నువ్వు వాల్ పేపర్ పెట్టుకోవాలన్నాను. ఇంకంతకంటే నేను చూపించాల్సిన ఎమోషన్ లేదు. నాకెప్పుడు నా ముందే ఉండాలి వాళ్ళు. అంతే.
సో ఫైనల్గా committe Kurrollu గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
Committe Kurrollu నాకొక ఎమోషన్ అండి. అంటే నా లైఫ్‌లో ఒక పార్ట్ ఇది. ఇది మళ్ళీ ఇలాంటి జర్నీసు ఇలాంటివి ఏమో వస్తాయో నాకు తెలీదు. ఎందుకంటే వచ్చినోళ్ళందరూ సినిమాలో చాలా ప్రొఫెషనల్‌గా ఉండి వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. మేము అలా కాదు. ఒక 3 ఇయర్స్, 4 ఇయర్స్ నుంచి బాగా మింగిల్ అయిపోయి ఇప్పుడు కూడా ఒక బాధొచ్చేస్తుంది. ఒక ఫీలింగ్ ఎక్కడో మిస్ అయిపోతున్నాం. ఒకరినొకరు మిస్ అయిపోతున్నాం. మళ్ళీ అరే! ఈ మూమెంట్స్ రావే అన్న ఫీల్ ఉంది చూసారా? కొంచెం కష్టంగా ఉంది. ఏదో బ్రేకప్ ఫీలింగే. ఏదో నాకు సుబ్బుగాడికి బ్రేకప్ ఎక్కడైతే ఎలా జరిగిందో మళ్ళీ అదే ఫీలింగ్ కలుగుతుంది. ఎక్కడ మిస్ అయిపోతాం చిన్న ఫీలింగ్. అదే.
ఆల్రెడీ 3 డేస్ నుంచి థియేటర్స్ మొత్తం మోత మోగిపోతుంది కమిటీ కుర్రోళ్ళతో.
అవును. అవును.
సో ఇంకా ఇట్లానే హ్యూజ్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
Thank you అండి. Thank you so much. Audience అందరికీ చెప్తున్నాను. చాలామంది మెసేజ్‌లు పెడుతున్నారు. మీ క్యారెక్టర్ నచ్చింది. వేరే క్యారెక్టర్ కూడా అప్రిషియేట్ అంటే డైరెక్ట్‌గా వాళ్ళకే కాదు. ఇప్పుడు డైరెక్ట్‌గా నా గురించి నాకు మెసేజ్ చేశారు కాబట్టి నాకనే కాదు. వేరే క్యారెక్టర్ వాళ్ళకి జెన్యూన్‌గా నచ్చితే వాళ్ళ గురించి కూడా మాట్లాడుతున్నారు. అలాగే మీరు చూడండి, మీకు సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది. దీన్ని ఇంత పెద్ద హ్యూజ్ సక్సెస్ చేశారు. ఇంకా హ్యూజ్‌గా చేయండి. మా అందరికీ ఇంత హ్యూజ్ లవ్ ఇచ్చినందుకు నాకైతే ఇన్‌స్టాగ్రామ్‌లో గానీ, వాట్సాప్‌లో గానీ మెసేజ్‌లు ఆగట్లేదు. <laughs> రిప్లైలు ఇవ్వడానికి టైం అవ్వట్లేదు. అందరికీ రిప్లై ఇస్తాను. Thank you so much. Thank you. Thank you so much.
అంటే గర్ల్స్ ఫాలోయింగ్ పెరిగిందనమాట.
ఆ! పెరిగిందండి కొంచెం. ఆ ఫీలింగ్ తెలుస్తుంది.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.